జిల్లా న్యాయమూర్తి శ్రీమతి సునీత కుంచాల చేతుల మీదుగా ప్రజా జాగృతి తెలుగు దినపత్రిక క్యాలెండర్ను ఆవిష్కరణ చేశారు. శుక్రవారం నిజామాబాద్ జిల్లా జడ్జి ఛాంబర్లో శ్రీమతి సునీత కుంచాలతో పాటు శ్రీమతి ఆశాలత, ఫ్యామిలీ కోర్టు న్యాయమూర్తి శ్రీ శ్రీకాంత్ బాబు. సీనియర్ సివిల్ జడ్జి. శ్రీమతి ఖుష్బూ ఉపాధ్యాయ్. జూనియర్ సివిల్ జడ్జి. శ్రీ గోపీకృష్ణ. Prl. Junior civil judge. Shri Srinivas. Junior civil judge. ప్రజా జాగృతి క్యాలెండర్ ఆవిష్కరించిన అనంతరం జిల్లా న్యాయమూర్తి సునీత కుంచాల మాట్లాడుతూ ప్రజా జాగృతి దినపత్రిక దినదినాభివృద్ధి చెందుతూ మంచి స్థాయికి ఎదగాలని ఆశించారు. అలాగే మంచి మంచి కథనాలతో ప్రజలను చైతన్యపరచాలని తెలిపారు. కుంచం శ్రీనివాస్ ప్రజా జాగృతి పత్రికను నడిపిస్తూ మరోపక్క కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్లో తన సేవలు అందిస్తున్నారని తెలిపారు. ప్రజలందరూ కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్ను వినియోగించుకొని తమ సమస్యలను త్వరితగతిన పరిష్కరించుకోవాలని అన్నారు. సమస్యలు వచ్చినప్పుడు కోర్టుకు వచ్చి సమయము, డబ్బు, మానసిక క్షోభకు గురి కావద్దని మీడియేషన్ సెంటర్ను ప్రారంభించడం జరిగిందని, ప్రజలందరూ కూడా మీడియేషన్ సెంటర్ను ఉపయోగించుకున్నట్లయితే సత్వర న్యాయం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో owner cum editor doctor Kuncham Srinivas, community mediators, ప్రజా జాగృతి నిజామాబాద్ స్టాఫ్ రిపోర్టర్ డాక్టర్ ముత్యాల రవీంద్ర పటేల్, నిజామాబాద్ సిటీ రిపోర్టర్ అబ్దుల్ అజీజ్, కుంచం హర్షవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రజా జాగృతి డైలీ పేపర్ వారి నుంచి క్యాలెండర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ప్రజా జాగృతి వాళ్ళందరికీ కూడా కొత్త సంవత్సరం శుభాభినందనలు తెలియజేస్తూ, వీళ్ళు ఈ పేపర్ ద్వారా ఇంకా మంచి విషయాలు ప్రజలకి చేరువ చేయాలని, ప్రజలకు మంచి జరిగే విషయాలన్నీ కూడా ఈ పేపర్ ద్వారా అందరికీ అందించాలని కోరుకుంటున్నాం. అట్లాగే మన శ్రీనివాస్ గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా కమ్యూనిటీ మీడియేషన్ మీడియేటర్స్ కాబట్టి ఎవరికైనా ప్రజలకి చిన్న చిన్న సమస్యలు ఉంటే మీడియేషన్ ద్వారా ఆ సమస్యల్ని పరిష్కరించుకోవచ్చు. డిఈఓ ఆఫీస్లో వీళ్ళందరూ కూడా వారం మొత్తం అవైలబుల్ ఉంటారు కాబట్టి ఎవరికైనా కుటుంబ సమస్యలు అట్లాంటివి ఉంటే ఇరుపక్షాలు కనుక వచ్చి వీళ్ళ దగ్గర కూర్చుంటే మీ సమస్య ఏమైనా ఉంటే సామరస్యంగా పరిష్కరించే దిశగా వీళ్ళు ప్రయత్నం చేస్తారు. సో ఇది కూడా న్యాయ సేవాధికార సంస్థ తరపు నుంచే వీళ్ళు పనిచేస్తారు కాబట్టి వీళ్ళ సర్వీసెస్ కూడా ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you.
సరిపోతుంది.